హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, ఈ రోజుకి మేము మొక్కలు నాటి ముప్పై మూడు రోజులు అవుతుందండి. ఇంతవరకు కూడా ముందు కట్టలు అనేవి పోయడం జరగలేదు. ఎందుకోసం అంటే అరకదోలలేదు, దానికి తోడు గడ్డి కూడా విపరీతంగా వచ్చి ఉందండి. అందుకోసమని పోయలేదు. పోసినట్లయితే ఇంకా గడ్డి భయంకరంగా పెరిగే అవకాశం ఉందని పోయలేదండి. అయితే ఇంకా లేట్ అయిపోతా ఉంది కాబట్టి కంపల్సరీ పోయాలి, అందుకోసమని పోస్తూ ఉన్నాను. గడ్డి మందు అయితే కొట్టుకో గడ్డి మందు అయితే కొట్టడం జరిగిందండి. అందుకోసం ఈరోజు కట్టలు పోయడానికి అయితే వచ్చి ఉన్నామండి. ఆల్రెడీ పోయిన ఆదివారం తీసుకొచ్చి పెట్టుకున్నాం పోద్దామని అరకదోలితే, కానీ తోలలేదు కాబట్టి పోయలేదు. అందుకోసమని ఈరోజు పోతా ఉన్నామండి. మాకైతే యూరియా అయితే దొరకట్లేదు కాబట్టి నేను DAP ఒకటి, డి మెగ్నీషియం సల్ఫేట్ అయితే ఒక ఇరవై కిలోల వరకు తెచ్చుకోవడం జరిగిందండి, ఎకరన్నర మీద కలిపి. అయితే నేను తెచ్చుకున్నటువంటి DAP దేనికి పనిచేస్తుందో తెలుసుకుందామండి. డిఏపిలో పద్దెనిమిది పర్సెంట్ వచ్చేప్పటికి నత్రజని అంటే యూరియా అంటాం కదండి, అదే ఉంటుంది నైట్రోజన్ రూపంలో. అలాగే ఫార్టీ సిక్స్ పర్సెంట్ వరకు భాస్వరం ఉంటుందండి. దాన్నే పీ టూ ఓ ఫైవ్ రూపంలో ఉంటుంది, ఫాస్ఫరస్ పెంటాక్సైడ్ అంటాము. అయితే ఈ భాస్వరం అనేది మొక్కలకి వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకోసమనే మనం మొక్కలు నాటినటువంటి నలభై రోజులలోపు ఈ భాస్వరం అనేది పోసుకున్నట్లయితే మొక్క చాలా బాగా వేరు వ్యవస్థని అభివృద్ధి చెందుకు అభివృద్ధి చేసుకొని ఆరోగ్యంగా అలాగే ఎక్కువ శాఖలతో పెరగడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి నేను అది ఎందుకో ఎంచుకోవడం జరుగుతుంది. అయితే దీన్ని దీంట్లో ఉన్నటువంటి పద్దెనిమిది పర్సెంట్ నత్రజని అంటే మనకి ఒక కట్ట మీద చూసుకున్నట్లయితే తొమ్మిది కిలోలు రావడం జరుగుతుందండి యూరియా అనేది. కాబట్టి మనకి ప్రజెంటు అదొకటే అండి ఆధారం. ఎందుకోసం అంటే యూరియా కట్టలు దొరకట్లేదు కాబట్టి ఆ తొమ్మిది కిలోల యూరియాతోనే మనం ఏదో విధంగా సరిపెట్టుకోవాలండి, మొక్కకి అందించుకోవాలి. కాబట్టి ఈరోజు నేను ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున ఈ DAP అనేది తెచ్చుకోవడం జరిగింది. అయితే నేను తెచ్చుకున్నటువంటి మెగ్నీషియం సల్ఫేట్ అనేది మొక్కలు పత్రహరితాన్ని సంగ్రహించుకోవడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఎందుకోసం అంటే దీంట్లో దీంట్లో ఉన్నటువంటి మెగ్నీషియం సల్ఫేట్ అనేది పత్రహరితం అనేది మొక్క పొందుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ పత్రహ పత్రహరితం అనేది ఎందుకు కావాలి అన్నట్లయితే మొక్క పచ్చగా ఉండి పత్రహరితాన్ని పొందుకున్నట్లయితే కిరణజన్య సంయోగ క్రియ జరుపుకొని మొక్క ఆరోగ్యంగా పెరగడానికి, దాని పనులు అవి సక్రమంగా చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకోసం అనేది మెగ్నీషియం అనేది మొక్కలకి చాలా కంపల్సరీ కావాల్సిన మూలకం అండి. కాబట్టి నేను ఆ మెగ్నీషియం సల్ఫేట్ కూడా ఈ ఎకరన్నర మీద ఒక ఇరవై కిలోల వరకు తెచ్చుకోవడం జరిగిందండి. చూపిస్తా చూడండి, నేను తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి అండి DAP. DAP వచ్చేప్పటికి ఒక కట్ట ఎకరానికి. అలాగే మెగ్నీషియం సల్ఫేట్ అండి, మెగ్నీషియం సల్ఫేట్ ఇరవై కిలోలు తెచ్చుకోవడం జరిగింది ఎకరన్నర మీద.
అదే రైతు సోదరులారా, ఈరోజు నేను తెచ్చుకున్నటువంటి ముందు కట్టలైతే ఈ ఎకరన్నర తోటకి పోసుకోవడానికి తెచ్చుకున్నవి. కాబట్టి ఒక కట్టలో ఒకటి DAPలో ఉన్నటువంటి తొమ్మిది కిలోల యూరియా మాత్రమే మనకి మొక్కకి ఆధారం. కాబట్టి ఇది ఇంకా చేయగలిగింది అయితే ఏం లేదండి. మనకి యూరియా అనేది బయట అవైలబుల్గా లేదు కాబట్టి ఈ DAPలో ఉన్నటువంటి తొమ్మిది పర్సెంట్ అంటే తొమ్మిది కిలోలు ఒక కట్ట మీద తొమ్మిది కిలోల యూరియా మాత్రమే మనకి ప్రస్తుతం మొక్కలకు ఆధారం అండి. కాబట్టి రైతు సోదరులు ఆ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు.